ఇప్పటికే లెక్క శానా శానా పెరిగిపోయింది సార్. ఇచ్చింది చెల్లు వేయండి, మళ్ళీ తీసుకోండి. అంతేగాని ఆ లెక్క అట్టానే పెట్టి మళ్ళీ ఏడు వేలు కావాలంటే వీలు లేదు సార్.
అది కాదు సేఠ్, మీ అప్పు త్వరలోనే తీరుస్తాను. ఈ ఒక్కసారికి నా పరువు కాపాడండి.
ఏదో పరువు గిరువు అంటున్నారు, ఏమిటో. ఏడు వేలు గీడు వేలు ఏమీ కుదరదు. నాలుగు వేలు ఇస్తాను, సర్దుకోండి.
నాలుగు వేల సరే
చక్రపాణి గారు, మీరు పెద్దవారని మీ మీద నమ్మకంతో మీరు అడిగినప్పుడల్లా అంతో ఇంతో ఇస్తూనే వచ్చాను.
ఇచ్చారనుకోండి, కానీ నేను ఇప్పుడు కాస్త ఇరకాటంలో పడ్డాను.
దయచేసి నన్ను ఇబ్బందులు పెట్టకండి. మీరు రాయాల్సిన నవల పూర్తి చేయండి. మీరు అడిగిన డబ్బు పువ్వులో పెట్టిస్తాను.
మీరు ఇవ్వరని కాదు, నాకు చాలా అవసరం ఉండి వచ్చాను.
అది నిజమే, మీ అవసరాలు బాధలు ఎన్నో ఉంటాయనుకోండి, అవన్నీ
మీరు తెలుసుకోనక్కర్లేదు అంతేగా. కానీ ఒక రచయిత ఒక మంచి రచన చేయడానికి ఎన్ని అవస్థలు పడతాడు తెలిస్తే చాలు. ఇది లెక్కలు రాయడం, చెక్కులు రాయడం కాదు.
సార్, మాదంతా గ్యారంటీ సరుకు సార్. రోల్డ్ గోల్డ్ అని ఎవరూ తెలుసుకోలేరు సార్. మూడు సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఇలాగే ఉంటాయి సార్. Thank you sir.
Durga,
వస్తున్నానండి. ఏమిటండి?
నీకు ఒక సర్ప్రైజ్.
ఏమిటి
కళ్ళు మూసుకో చెప్తా.
చెప్పండి.
కళ్ళు మూసుకో.
సరే.
ఇదేమిటో చూడు.
నెక్లెస్ తీసుకొచ్చేసరి మీరే పెట్టండి.
ఓకే,
చాలా బాగుందండి, చాలా thanks.
కవిత ఎక్కడా?
ఇంకా స్కూల్ నుంచి రాలేదు.
ఇదిగో ఈ గాజులు కవిత.
ఏమిటండి ఈరోజు మీకు ఏమైంది?
ఏం కాలేదు చూడు. మీ సంతోషం అంతా క్లబ్ లో మీ మెంబర్స్తో.
నా ముద్దుల మొగుడిచ్చాడు చెప్పేస్తాను.
సరళ, సరళ,
వస్తున్నా.
సరళ, నేను భోంచేశాను, నువ్వు భోంచే.
సారీ సరళ, రాత్రి తప్పు చేశాను.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి, కాఫీ తీసుకోండి.
రాత్రి నేను తాగొచ్చాను.
తెలుసు.
మా ఫ్రెండ్స్ ఆఫీసర్స్ అంతా బలవంతం చేశారు, తప్పలేదు. నువ్వేమైనా అంటావేమని భయపడ్డాను.
ఎందుకో నేనెప్పుడన్నా మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
సరళ, ఇంకెప్పుడు తాగను. నవ్వుతావేంటి? తిడతావనుకున్నాను.